ప్రపంచ పటంలో నుంచి ఒక దేశం శాశ్వతంగా కనుమరుగవుతుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఆ దేశం పేరు తువాలు. ఫిజీకి ఉత్తరాన పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉన్న చిన్న ద్వీప దేశం ఇది. మొత్తం విస్తీర్ణం కేవలం 25 కిలోమీటర్లు మాత్రమే. జనాభా కూడా 11,900 మంది మాత్రమే. ఇక సమస్య ఏంటంటే ప్రతి ఏడాది పెరుగుతున్న సముద్ర మట్టం ఈ దేశాన్ని మింగేస్తోంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం మరో 50 ఏళ్లలో తువాలు పూర్తిగా సముద్రంలో కలిసిపోతుంది. ఇప్పటికే ఇక్కడి ప్రజలు వాతావరణ మార్పుల దుష్ప్రభావాలను ఎదుర్కొంటున్నారు. తాగునీటి కొరత, భూభాగం తగ్గిపోవడం, తుఫాన్లు, వరదలతో జీవన విధానం కష్టంగా మారింది. మరొక ఆసక్తికర విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం తువాలను సందర్శించే పర్యాటకులు కేవలం 3,700 మంది మాత్రమే. అంటే ప్రపంచంలోని చాలా మందికి ఈ దేశం గురించి తెలియదు కూడా. ఇక 50 ఏళ్లలో ఈ దేశం మ్యాప్ మీద లేకపోతే భవిష్యత్ తరాలు తువాలు అనే దేశం గురించి కేవలం పుస్తకాల్లోనే చదవాల్సి వస్తుంది.